Red TV వీక్షిస్తున్నటువంటి వీక్షకులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, Shri Kaushik Ayurveda multitherapy hospital, Dilsukh Nagar నుండి మాట్లాడుతున్నాను. సో చాలామందికి మాట్లాడుతున్నప్పుడు స్పుటింగ్, ఉమ్మి ఎక్కువ వచ్చి తుంపిలు రాలుతూ ఉంటాయి. అలాగే చిన్న పిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఎవరికైనా కూడా నిద్రలో చొంగ కారుతూ ఉంటుంది. అది మధ్యాహ్నం పడుకున్నప్పుడు అవ్వచ్చు, రాత్రి వేళలో పడుకున్నప్పుడు అవ్వచ్చు, ఇలా నోటి నుంచి చొంగ కారుతుంది. చొంగ ఎందుకు కారుతుంది, కారణాలు ఏంటి, మరి ఎక్కువ లాలాజలం ఎందువల్ల వస్తుంది, ఇది వేరే ఇతరత్ర ఏవైనా జబ్బులకు దారితీస్తుంది? బ్రీఫ్గా దీని గురించి కొంత తెలుసుకుందాం. ఎందువల్ల మరి చొంగ కారుతుంది అనేది ప్రశ్న. సో మనం తీసుకునేటటువంటి అసంబద్ధమైనటువంటి జీవన శైలి, జీవన విధానం దీనికి ప్రధాన కారణాలని చెప్పవచ్చు. వేళకాని వేళలో నిద్రించడం, సరైన సమయానికి నిద్ర లేకపోవడం. ఈ రోజుల్లో ఈ మధ్య కాలంలో చిన్న పిల్లలు కూడా సరైన సమయానికి నిద్రించడం లేదు. పెద్దవాళ్ళం పని ఒత్తిడిలో ఏదో పనిచేస్తూ మనం కూర్చుంటూ ఉంటే మనతో పాటు పిల్లలు కూడా నిద్రించడం లేదు. ఏ అర్ధరాత్రి అపరాత్రి పడుకోవడం వల్ల సో ఏ నిద్ర సరిగా లేక శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురై, ముక్కు ద్వారా శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఏర్పడడం వల్ల నోటితో శ్వాస తీసుకుంటూ ఉంటాం. సో అది ప్రధాన సమస్యగా తెలుస్తుంది. అలా తీసుకునేటప్పుడు కొన్నిసార్లు నోరు పూర్తి, గొంతు పూర్తిగా తడారిపోవడం, లేదా కొంతమందిలో చొంగ కారడం అనేది సంభవిస్తుంది. ఇది సమస్య. అంటే ఇది రెస్పిరేటరీ సిస్టమ్, శ్వాస కోశ నాళికల యొక్క పనితీరు, అంటే ఊపిరితిత్తుల పనితీరులో తేడా రావడం వల్ల ఈ పరిస్థితి సంభవిస్తుంది అని చెప్పొచ్చు. దీనికి కాను వాతావరణ పరిస్థితులు అని చెప్పడానికి ఏం లేదు, ఎప్పుడైనా ఏ సమయంలో అయినా సంభవించవచ్చు. తర్వాత మరి అలా చొంగ కారే వారికి ప్రతిరోజు కారుతుంది అని చెప్పడానికి కూడా ఏం లేదు.
ఎప్పుడో ఒకసారి 2-3 రోజులు వస్తుంది, మళ్ళీ ఎప్పుడో రాదు, మళ్ళీ ఎప్పుడో వస్తుంది. తరచుగా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. అంతేకాని తరచుగా తప్పనిసరిగా ఎవ్రీడే ప్రతిదినం ఉండదు, ఎప్పుడో ఒకసారి వస్తుంది. అలా ఎప్పుడో ఒక మారు వచ్చినప్పుడు పెద్ద సమస్య కాదు. కానీ ఎవ్రీడే రోజు ప్రతిదినం కానీ 2-3 రోజులకు ఒకసారి తరచుగా చొంగ కారడం అనే సమస్య సంభవించినట్లయితే తప్పనిసరిగా మరి మాలాంటి అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్యుల్ని సంప్రదించడం ఎంతైనా అవసరం. అలా ఎందువల్ల వస్తుంది అని విశ్లేషించి మీకున్నటువంటి శరీర తత్వాల్ని పరిశీలించి ఎందుకు వస్తుంది అనేది చూసి మీకు మీ శరీరానికి మీ శరీర తత్వానికి సరిపడేటట్టుగా మీ నాడిని పరీక్షించి మీకు సరిపడేటటువంటి ఆ ఔషధాలని సూచించడం జరుగుతుంది. ఇక ఆహారం విషయంలో చూసినట్లయితే తరచుగా వేపులు తినడం లేదా జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం, పిల్లలు అయినట్లయితే ఎక్కువగా పెప్పర్మింట్లు చాక్లెట్లు ఎక్కువగా తింటూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా చొంగ ఎక్కువగా కారుతుంది. చూయింగ్ గమ్ అంటారు, చూయింగ్ గమ్స్ అవి ఎక్కువ తినే వాళ్ళలో కూడా చొంగ కారుతుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా అలవాటు ఉంటుంది వాళ్ళకి చాక్లెట్స్ తినడం ఎక్కువగా, లేదా చూయింగ్ గమ్, బబుల్ గమ్స్ అలాంటివి ఎక్కువగా తింటుంటారు. ఇంకొంతమంది సోంపు ఇలా ఎక్కువగా తింటుంటారు. ఇవి ఎక్కువగా తినే వాళ్ళలో ఎక్కువగా నములుతూ ఉంటాం కనుక లాలాజలం ఎక్కువ ఉంటుంది. దానివల్ల కూడా అలాంటి వాళ్ళలో కూడా సో ఈ చొంగకారి సమస్య ఎక్కువగా ఉత్పన్నమవుతుంది. అలా కాక కొంత కొంత లిటిల్ బిట్ ఆఫ్ భోజనం చేశాక అర స్పూన్ అలా సోంపు తినండి, ఏమవ్వదు, డైజెషన్కి పనిచేస్తుంది. అంతేకాని ఎప్పుడు ఏదో ఒకటి తింటూ ఉండడం, చిరుతిళ్ళు తినడం, ఏదో ఒకటి నములుతూ ఉండడం చేయడం వల్ల ఎక్కువ లాలాజలం నోట్లో ఊరుతుంది. సో దానివల్ల ఈ పరిస్థితి తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ తరచుగా తినడం అనేది తగ్గించడం ఎంతైనా అవసరం. మాటి మాటికి ఏదో ఒకటి తింటూ ఉంటారు, ఏదో ఒకటి నములుతూ ఉంటారు, ఎప్పుడు ఏదో ఒకటి తింటూ ఉంటారు. రోజు మొత్తంలో అరగంట ఒకటి, పావు గంట ఒకటి, ఏదో ఒకటి తింటూనే ఉంటారు, ఎప్పుడు నోరు కదులుతూనే ఉంటుంది. అలాంటి వాళ్ళలో చొంగకారే సమస్య ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి తిండ్లు అలా తినడం మానేయండి, సిస్టమేటిక్గా తినండి. ఇందాక పైన ఎపిసోడ్లో చెప్పుకున్నాం ఏంటి, ఎలా భోజనం చేయాలి, ఎలా నిద్రించాలని చెప్పి. ఆ విధంగా చేసినట్లయితే కొంతలో కొంత ఈ చొంగకారే సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే మంచి ఆహారం తీసుకోండి. ఇప్పుడు అందరూ అనుకుంటారు మేమంతా మంచి ఆహారం తీసుకుంటున్నాం అని అనుకుంటారు. కానీ ఎవరు 100కి 90% మంది జనాలు ఎవరు కూడా నాణ్యమైన ఆహారం తీసుకోవడం లేదు. నాణ్యమైన అంటే పరిశుభ్రమైన ప్లస్ వాటి యొక్క మనకి ప్రభావం, వాటి యొక్క లాభాలు మన శరీరానికి కొనగూరడం లేదు. ఊరికే తింటున్నామా అంటే తింటున్నాం అన్నట్టుగా తింటున్నారు, కానీ మనకి శరీరానికి సరిపడేటటువంటి పోషక విలువలు లేనటువంటి ఆహారాన్ని తీసుకుంటున్నాం. పోషక విలువలు ఉన్న ఆహారం మనం తినడం లేదు అని చెప్పచ్చు. కాబట్టి పోషక విలువలు ఉన్నటువంటి ఆహారం తినండి. అలాగే ఈ all types of cool drinks ఇలాంటి పూర్తిగా మానేసేయండి. కూల్ డ్రింక్స్ కూడా ప్రధాన, కూల్ డ్రింక్స్, చాక్లెట్స్, పెప్పర్మింట్స్ ఇవి ప్రధాన కారణం అన్నమాట. పెద్దవాళ్ళు కూడా మాటి మాటికి కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు. భోజనం చేసేటప్పుడు తప్పనిసరిగా భోజనం చేస్తూ కూల్ డ్రింక్ తాగుతూ ఉంటారు చాలామంది. అలా చేయడం ఏమాత్రం పరిపాటి కాదు. మామూలుగా కూడా కూల్ డ్రింక్స్ తాగడం అసలే అసలే మంచిది కాదు. చాలా రకాల అనారోగ్యాలు తెచ్చిపెడుతుంది. వాటి వల్ల గుండె జబ్బులు, kidney stones, gall bladder stones, అలాగే ఈ చొంగకారి సమస్య, ఇలాంటి సమస్యలన్నీ ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. కనుక ఎలాంటి శీతల పానీయాలు తాగకపోవడం చాలా మంచిది అని చెప్పచ్చు. సో ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి వారి వారి శరీర తత్వాన్ని బట్టి ఆయుర్వేదంలో చాలా మంచి చికిత్సా పద్ధతులు ఉన్నాయి. కనుక ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఉత్పన్నమైనట్లయితే మాలాంటి ఎక్స్పర్ట్ ఆయుర్వేదిక వైద్య నిపుణులను సంప్రదించండి. ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే స్క్రీన్ పైన మా నంబర్ స్క్రోల్ అవుతూనే ఉంటుంది. మాకు ఫోన్ చేసి మీ సమస్యల్ని మాతో పంచుకుని మీకున్నటువంటి సమస్యలకి పరిష్కారం.